Kurnool జిల్లా మద్దికేర మండలం రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరికీ ఎద్దులదొడ్డి శ్రీనివాసులు గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు జరిగింది. మద్దికేర తెలుగుదేశం నాయకులు గూడెం ధనంజయ గౌడ్ ఇఫ్తార్ విందు మత సామరస్యం ముఖ్య ఉద్దేశం హిందూ ముస్లిం సోదరులు సోదరి భావంతో కలిసి ఉండాలి, రాబోయే తరాలు అందరూ ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కె శ్యాంబాబు ఆశీస్సులు, అభిమానులు ఆధ్వర్యంలో శ్రీనివాసులు గౌడ్ ఇఫ్తార్ విందు ముస్లిం సోదరులకు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రుడు ఎద్దులదొడ్డి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో మద్దికెర గ్రామంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ యొక్క ఇఫ్తార్ విందు యొక్క ముఖ్య ఉద్దేశం మత సామరస్యాన్ని కాపాడాలా, అందరూ కూడా సర్వమత సమ్మేళనం, మనమంతా అన్నదమ్ముల మాదిరి ముస్లిం హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక గొప్ప మనసుతో శ్రీనివాసులన్న గారు మా గ్రామానికి వచ్చి ఇక్కడ విందు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం, సంతోషదాయకం. ఇలాంటి ఇఫ్తార్ విందులు భవిష్యత్తులో మరిన్ని ఏర్పాటు చేసి అన్ని మతాల్ని, అన్ని కులాల్ని గౌరవిస్తూ ముందుకు పోతామని చెప్పి ఇది ఒక కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారి ఆశీస్సులు, అభిమానం. ఆయన ఎందుకంటే ఈరోజు ఇక్కడ రాలేని పరిస్థితి ఉంది, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందువలన ఇక్కడ రాలేదు. కాబట్టి అన్న యొక్క ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీనివాసరావు గారు ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుతున్నాడు. కావున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, నా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రుడు ఎద్దులదొడ్డి శ్రీనివాస్.